హాయ్, హలో, నమస్తే అండి. నవతరం స్టోరీ ఇప్పుడు మనం చెప్పుకుందాం. రచన Latha Palagummi, చదువుతున్నది కూడా లతా పాలగుమ్మియే. కథలోకి వెళ్దామా? తెల్లవారుతుందంటేనే రమణికి భయంగా ఉంది. వాచిన ముఖం, ఎర్రబారిన కళ్ళు, అద్దంలో తన ముఖం తననే భయపెడుతోంది. ఈ వారం రోజుల్లో ఇంకా కళ్ళల్లో కన్నీళ్లే ఇంకిపోయాయేమో అన్నంతగా ఏడ్చింది రమణి. నాన్న మీద బెంగ, రేపెలా గడుస్తుందనే దిగులు. బయట తమ్ముడు చెల్లెలు మిగతా పిల్లలతో ఆడుకుంటూ కనబడ్డారు రమణికి. ఎంత పెద్ద కష్టం వచ్చిందో కూడా తెలియని పసిపిల్లలు పాపం వాళ్ళు అనుకుంది. అమ్మ సంగతి సరే సరి, ఆ గదిలోంచి బయటికి రాకుండా బందీ అయిపోయినట్లుంది. చుట్టుపక్కల అమ్మలక్కలు చుట్టాలు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. ఓదారుస్తున్నారో అమ్మని ఇంకా బాధ పెడుతున్నారో తెలియని పరిస్థితి. ప్రతి ఒక్కరూ వచ్చినప్పుడు నాన్న గురించి మాట్లాడడం, అమ్మ బావురుమనడం, ఇదే తంతు వారం రోజులుగా. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఊరుకోకుండా, రామారావు పెద్దగా ఆస్తులేమీ సంపాదించినట్లేడు, ఈ ముగ్గురు పిల్లల్ని ఆ 2 ఎకరాల పొలంతో ఎలా పోషిస్తావో ఏంటో అని ఒకరంటే, మీ పుట్టింటి వాళ్ళు ఏమైనా సహాయం చేస్తారా అని అడిగి, వాళ్ళకే జరుగుబాటు కష్టం అనుకుంటా, నీకేం సాయం చేస్తారులే అంటూ సాగతీయడాలు. అమ్మ అసలే అమాయకురాలు కావడంతో అన్నింటికీ దుఃఖమే ఆవిడ సమాధానం. వాళ్ళందరినీ బయటికి తోసేయాలన్నంత కచ్చిగా ఉంది రమణికి. అవ్వవలసిన కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఎవరి దోవన వారు తప్పుకున్నారు. బాగా దగ్గర వాళ్ళు కూడా ఉంటే బాధ్యతలు ఎక్కడ మీద పడతాయో అనే భయంతో. నాన్న లేని జీవితం ఊహించుకోలేక తల్లడిల్లిపోయింది రమణి. ఒక బలహీన క్షణంలో చనిపోవాలని అనిపించినా అమాయకురాలైన తల్లి, ప్రపంచ జ్ఞానం తెలియని తమ్ముడు చెల్లెలు గుర్తుకొచ్చి పరిస్థితిని ఎలా అయినా చక్కపెట్టాలనే ఆలోచనలో పడింది రమణి. సరిగ్గా 2 వారాల క్రితం ఇదే రోజున నాన్న నేను ఎంత సంతోషంగా ఉన్నామో కదా అని గుర్తుకొచ్చి దుఃఖం ఆగలేదు రమణికి. నా జీవితంలో మర్చిపోలేని రోజు అది. ప్రతి క్షణం సంతోషంగా ఉన్న రోజు. నాన్న నేను పండుగ చేసుకున్న రోజు. జేఈ అడ్వాన్స్లో 5th rank వచ్చినట్లు పేపర్లో ఫోటోతో సహితం రావడంతో నాన్న చేసిన హడావిడంతా ఇంతా కాదు. ఆ రోజే న్యూస్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు. ఊరంతా తన గురించి గొప్పగా చెప్పుకున్న రోజు. నాన్న అయితే పేరు పేరున అందరికీ పేపర్లో ఫోటో వచ్చిందని చూపించాడు. సాయంత్రం రచ్చబండ దగ్గర కూర్చుని ముచ్చట్లు పెట్టాడు. మా అమ్మాయి రేయనక పగలనక కష్టపడి చదివి ర్యాంకు తెచ్చుకుందని గర్వంగా చెప్పుకున్నాడు. ఇదంతా రంగనాథం మాస్టర్ చలవే అని పొగిడాడు. ఆడపిల్లని 10వ తరగతి వరకు చదివించి పెళ్లి చేసి పంపితే బాధ్యత వదిలిపోతుందని భావించే మా ఊరి వాళ్ళకి ఈ రోజుల్లో ఆడపిల్ల అన్ని రంగాల్లో ఎంతగానో అభివృద్ధిలోకి వస్తున్నారని తెలియజేసి చదువు ప్రాధాన్యతను తెలియజెప్పిన ఘనత రంగనాథం మాస్టర్ గారిదే అని చెప్పచ్చు.
రమణి చాలా తెలివైన పిల్ల. సిటీకి పంపించి చదివించి రామారావు అని మాస్టర్ గారి ప్రోత్సాహం వల్లనే నాన్న తన్ని సిటీకి పంపాడు. ఆ రోజు రాత్రి, అమ్మా రమణి, పొద్దున్నే రంగనాథ మాస్టర్ మనల్ని ఓ పాలు రమ్మన్నాడు, ఏడ చదవాలి ఏంటి అన్నీ మాట్లాడతారంట నీతో అని చెప్పి నాన్న నా దగ్గరకు వచ్చి ఎంత ఎంత తెలివైందో నా బంగారు తల్లి అని నా నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఓ పాలు తీష్టి తీవే నా తల్లికి, ఊరందరి కళ్ళు నా బిడ్డ మీద వేయాలా అన్నాడు నాన్న అమ్మతో. అదే ఆఖరి మాట నాన్న నాతో మాట్లాడడం. సరే నాన్న, రేపొద్దున వెళ్దాం అన్నాను. ఆడపిల్లని ఎందుకు ఆడికి ఏడికి అంత దూరాలు పంపి చదివియడం, ఒక అయ్య చేతిలో పెడితే సరిపోలే, పట్నం పంపి చదివించావు సాల్లే, లగ్గం ఎప్పుడు పెట్టుకుందామని అడుగుతోంది మీ చెల్లి, వాళ్ళు ఒప్పుకుంటేనే చదివించు అని అంది అమ్మ నాన్నతో. సావిత్రమ్మ రమణికి వరసకి అత్తమ్మ అవుతుంది. చిన్నప్పటి నుంచి రమణిని కోడలుగా చేసుకోవాలని ఆవిడ కోరిక. వాళ్ళ అబ్బాయి రమేష్ 10వ తరగతి వరకు కూడా 10వ తరగతి కూడా పాస్ అవ్వకపోవడంతో చదువు మానేసి గాలికి తిరుగుతూ ఉంటాడు. అతనికి లేని వ్యసనం లేదు. రమణి తెలివైన అమ్మాయి కాబట్టి ఎలాగైనా అతన్ని మంచి దోవలో పెడుతుందని, తక్కువ ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి అయితే తన చెప్పు చేతుల్లో పెట్టుకోవచ్చని ఆవిడ ఆశ. 10 ఎకరాల పొలం చూసైనా పిల్లనిస్తారనే ధీమా ఆమెకి. ఆ పోరంబోతుకి గొర్రగానికి బంగారం లాంటి నా బిడ్డనిస్తాను ఎలా అనుకున్నావు, అయినా నా పిల్లని చదివేయడానికి వాళ్ళని అడిగేదేంటే, ఇంకోసారి ఇప్పుడు వాళ్ళ ఊసు నాగిరి ఎత్తమోక అని కసురుకున్నాడు నాన్న. అమ్మ మాటలకు భయపడినా నాన్న మాటలతో కొండంత ధైర్యం వచ్చింది రమణికి. తన ఆశాసౌధం కుప్పలా కూలిపోతుందని తెలియని రమణి భవిష్యత్ మీద బోలెడంత ఆశతో పడుకుంది. తెల్లవారుజామున రమణి తండ్రి గుండెపోటుతో మరణించాడు. ఇప్పటికీ రమణి ఆ విషయం జీర్ణించుకోలేకపోతుంది. ఇది నిజమేనా అని వేల సార్లు తన్ని తను ప్రశ్నించుకుంటోంది. కానీ కాలం ఎవ్వరి కోసం ఆగదు. 3 నెలలు గిర్రును తిరిగిపోయాయి. అంతో ఇంతో బ్యాంకులో ఉన్న డబ్బు కూడా కరిగిపోయింది. అమ్మకి ధైర్యం చెప్పడం, తమ్ముడు చెల్లెలు బాగోగులు చూసుకోవడంతో సమయం గడిచిపోయింది. ఐఐటిలో జాయిన్ అవ్వలేదన్న బాధ లోలోన తినేస్తోంది రమణిని. తనలో తాను కుమిలిపోవడం తప్పించి తన బాధని పంచుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు. నాన్న లేకపోవడంతో తను పూర్తిగా ఒంటరిదైపోయింది. కుటుంబ పోషణ బాధ్యత పూర్తిగా తనదే కావడంతో ఇల్లు ఎలా గడపాలి అనే ఆలోచనలో పడింది రమణి. అమ్మ కూడా చదువుకుని సమర్థవంతురాలై ఉంటే ఎంత బాగుండేది అనిపించింది మొదటిసారిగా రమణికి. ఈ అవకాశాన్ని ఎలా అయినా వినియోగించుకుని మా ఇంటి పెత్తనం తన చేతుల్లో తీసుకోవాలని ప్రయత్నించింది సావిత్రమ్మ. వాళ్ళ అబ్బాయికి రమణిని ఇచ్చి చేస్తే మా ఇంటి బాధ్యత తనదేనని చెప్పడంతో మొదటి నుంచి ఈ సంబంధానికి సుముఖంగా ఉన్న రమణి తల్లి సరేనంటుంది. పక్కనే ఇల్లు, 10 ఎకరాల పొలం, కూతురు సుఖపడుతుందని ఆవిడ ఉద్దేశం. అంతకు మించి ఆలోచించే తెలివితేటలు ఆమెకు లేవు. అమ్మ అమాయకత్వం కూడా ఒక సమస్యగా తయారైంది రమణికి. మైనారిటీ తీరకుండా పెళ్లి చేస్తే చేసిన వాళ్ళకి చేయించుకున్న వాళ్ళకి కూడా ఇద్దరికి జైలు శిక్ష తప్పదని రమణి బెదిరించడంతో సావిత్రమ్మ రమణి తల్లి కిమ్మనకుండా ఉండిపోతారు.
మాస్టర్ గారి ఐడియా ఫలించినందుకు సంతోషపడింది రమణి. ఏం చేయాలో పాలు పోని రమణి రంగనాథం మాస్టర్ ఇంటికి వెళ్ళింది. మాస్టర్ గారి భార్య ఎంతో ఆప్యాయంగా, రామ్మ రమణి కూర్చో అంది. దూరదర్శన్లో వార్తలు వింటున్న మాస్టర్ గారు, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నానమ్మా, న్యూస్లో సేంద్రీయ వ్యవసాయం గురించి విన్నాను, నువ్వు చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తోందమ్మా అన్నారు. నేనా వ్యవసాయమా అని బిత్తరపోయి, నాకు అందులో ఓనమాలు కూడా రావు కదా మాస్టారు అంది రమణి. తెలియడానికి ఏముందమ్మా తల్లి, ఈ రోజుల్లో ఇన్ఫర్మేషన్ అంతా ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. నువ్వు తెలివైన దానివి, తప్పకుండా చేయగలవని నమ్మకం నాకుంది. మా అందరి సహకారం నీకు ఉండనే ఉంటుంది అని ప్రోత్సాహకరంగా చెప్పారు. రమణి ఆలోచనలో పడింది. తనకున్న క్వాలిఫికేషన్తో ఏ జాబు రాదు. ఒకవేళ వచ్చినా ఆ శాలరీ సిటీలో ఉండే ఖర్చులకి తనకే బొటాబొటీగా సరిపోతాయి. ఇంకా ఇంటికి ఏం పంపిస్తుంది? అయినా ప్రస్తుత పరిస్థితుల్లో అమ్మ వాళ్ళని వదిలి వెళ్ళడం కూడా కష్టం. ఇష్టం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి ఇక్కడుండి చేయాలి, తప్పదనుకుంది రమణి. ఆడపిల్లవి పెళ్లి చేసుకోకుండా వ్యవసాయం చేయడం ఏంటే, ఎంతో అనుభవం ఉన్న మీ నాన్నే చేయలేకపోయాడు, నువ్వేం చేస్తావు అని సావిత్రమ్మగారి అబ్బాయిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండక అంది రమణి తల్లి కోపంగా. మాస్టర్ గారితో చెప్పించి ఎలాగోలా అమ్మని ఒప్పించింది రమణి. ఆడపిల్ల కష్టపడాల్సి వస్తుందని బాధపడింది రమణి తల్లి. ఒక వారం రోజుల పాటు అధ్యయనం చేసి పూర్తిగా ఒక అవగాహనకు వచ్చింది రమణి. మాస్టర్ గారి సహాయంతో బ్యాంక్ లోన్ తీసుకుని సేంద్రియ వ్యవసాయానికి శ్రీకారం చుట్టింది. పొలంలో ఉంటే రమణికి తండ్రి తనతోనే ఉన్నట్లు అనిపిస్తుంది. తండ్రి తిరుగాడిన స్థలం కాబట్టి మనసుకు స్వాంతన లభిస్తుంది. పెళ్లి కావలసిన ఆడపిల్ల వ్యవసాయం చేయడం ఏంటని ఊరు ఊరంతా ముక్కు మీద వేలేసుకున్నారు. రమణ అవన్నీ లెక్క చేయకుండా యుద్ధానికి వెళ్లే సైనికుల్లా తన పని ప్లానింగ్ ప్రకారం చేసుకుపోతోంది. రమణి మాస్టర్ గారి సహాయంతో ఊర్లో రైతులందరినీ సమావేశపరిచి వరి, గోధుమ లాంటి ధాన్యాలే కాకుండా మిశ్రమ పంటలు వేయడం వలన ఎంత లాభమో వివరించింది. ప్రతి 3 లేదా 4 నెలలకి దిగుబడి వచ్చేలా ప్లాన్ చేసుకుని దళారులు లేకుండా డైరెక్ట్గా సూపర్ మార్కెట్ వాళ్ళతో టైఅప్ చేసుకుని వాళ్ళకి ఏ కూరగాయలు కావాలో తెలుసుకుని అవే పండిస్తే అమ్మకం కూడా సులువు అవుతుందని తెలియజేసింది. ఎవరూ ఆమె మాట ఖాతరు చేయరు. ముందు నీకు లాభాలు వచ్చాక చెప్పమ్మా, అప్పుడు చూసుకుందాం అన్నారు కొందరు. గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించినట్లుగా ఇన్నేళ్ల అనుభవం ఉన్న మనకి ఈ పిల్ల చెప్పడం ఏంటని మరికొందరు హేళనగా మాట్లాడి వెళ్ళిపోయారు. నీ వెనకే మేమున్నామని ధైర్యం చెప్పారు రంగనాథ మాస్టర్ దంపతులు. నాన్న కూడా నన్ను ఆశీర్వదించినట్లు అనిపించింది. సంవత్సరం తిరిగేలోగా ఊరి వారందరినీ ఆశ్చర్యపరిచేలాగా మిశ్రమ పంటలు పండించి వ్యవసాయం చేయడంలో దిట్ట అనిపించుకుంది రమణి. తల్లిని కూడా పొలానికి తీసుకువెళ్ళి అన్నీ వివరించేది ఓర్పుగా ఆమెకు అర్థమయ్యేంత వరకు. మొదట్లో పొలానికి రావడానికి కూడా ఇష్టపడని ఆమె అన్ని రకాల కూరగాయలు పండించిన కూతురు సమర్థత చూసి మెల్లమెల్లగా ఆమెకు కూడా ఆసక్తి కలిగింది. రమణి ప్రతి పనిలో తమ్ముడు చెల్లెలు కూడా పాల్గొనేలా చేసేది.
సంవత్సరంలో రకరకాల కూరగాయలు 4 సార్లు దిగుబడి చేసి డైరెక్ట్గా సూపర్ మార్కెట్లకు పంపడం చూసి మెల్లగా చిన్న రైతులు ఆమెతో సలహా సంప్రదింపులు చేయడం ప్రారంభించారు. డ్రిప్పు ద్వారా అతి తక్కువ నీటితో వ్యవసాయం చేయడం, సోలార్ పవర్ వాడడం ఇవన్నీ రైతులను ఆశ్చర్యపరిచాయి. అందరూ ఒకటే రకమైన పంట వేయకుండా జాగ్రత్త పడాలని చెప్పింది రమణి. ఆ ఊరి రైతులే కాకుండా చుట్టుపక్కల ఊరి వాళ్ళు కూడా రమణిని అనుసరించి వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను ఉపయోగించడం ప్రారంభిస్తారు. ఒకనాటి సాయంత్రం రమణి వాళ్ళ ఇంటికి వచ్చిన రంగనాథం మాస్టారు ఆశ్చర్యపోయారు. రమణి రైతులకి బ్లాక్ బోర్డు మీద ప్లానింగ్తో సహా వివరించడం చూసి, నేను పిల్లలకి తరగతి పాఠాలు మాత్రమే చెప్తున్నాను, రమణి వాళ్ళకి జీవనోపాధి కలిగించే పాఠాలు చెప్తోందని మిక్కిలి ఆనందపడ్డారు. చదువు మీద రమణికి ఉన్న మక్కువ మాత్రం పోలేదు. కాలచక్రం గిర్రున 5 ఏళ్ళు ఎలా గడిచిపోయాయో తెలియలేదు. రమణి ప్రైవేట్గా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని పగలు రాత్రి సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయింది. సివిల్ సర్వీసెస్లో ఉత్తీర్ణత పొంది ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయింది. ట్రైనింగ్లో శిరీష్తో పరిచయం అవుతుంది రమణికి. అతని పేరెంట్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ అవ్వడంతో అతను కూడా అదే ప్రొఫెషన్ ఎంచుకుంటాడు. మొదటి పరిచయంలోనే రమణిని ఇష్టపడ్డాడు శిరీష్. ఆమెలో ఉన్న విషయ పరిజ్ఞానం, మితభాషిత్వం, వయసుకు మించిన పెద్దరికం అన్నీ అతనికి బాగా నచ్చాయి. ప్రాజెక్ట్ వర్క్ మీద అతని ఇంటికి వెళ్ళిన రమణి అతని పేరెంట్స్ని చూసి ముచ్చటపడింది. శిరీష్ ఇంకా వాళ్ళ దగ్గర చిన్నపిల్లాళ్ళ అలగడం, వాళ్ళు కూడా అతనితో సమంగా తన్ని కూడా చిన్నపిల్లలా చూడడం ఆమెకు బాగా నచ్చిన విషయాలు. తండ్రి ఉండి ఉంటే తను కూడా ఇలాగే ఉండేదేమో అనిపించింది. అకస్మాత్తుగా తండ్రి చనిపోవడంతో వయసుకు మించిన పెద్దరికాన్ని ఆపాదించుకున్న రమణి అన్నీ మర్చిపోయి ఆ రోజు తను కూడా చిన్నపిల్లలా అయిపోయింది. శిరీష్ తల్లి రమణికి మంచి చీర, ముత్యాల సెట్టు బహుమతిగా ఇచ్చింది. రమణి మొహమాట పడుతుంటే వద్దనకుండా తీసుకోమ్మా, నువ్వు ఎప్పటి నుండో పరిచయం ఉన్న ఆత్మీయురాల్లా అనిపిస్తున్నావు మాకు, మా అబ్బాయి ఎప్పుడూ నీ గురించే చెప్తున్నాడు అని చెప్పి అప్పుడప్పుడు వస్తూ ఉండమ్మా అంటారు. శిరీష్ వాళ్ళ ఫాదరు రమణి కూడా తరచుగా వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేది అని అంటారు శిరీష్ వాళ్ళ ఫాదర్. రమణి కూడా తరచూ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేది. మాస్టర్ గారి కుటుంబం తర్వాత తనకింతటి ఆత్మీయతను పంచిపెట్టింది వీళ్లే అనుకుంది రమణి. అందరూ ఒకటే ప్రొఫెషన్లో ఉన్నారు కాబట్టి ఏదైనా ఒక విషయానికి చర్చకి దిగితే గంటలు నిమిషాల్లా దొర్లిపోయేవి. రమణిని తమ కోడలుగా చేసుకోవాలనుందని, ఆమెకి ఇష్టమైతే వాళ్ళ పెద్దవాళ్ళతో వచ్చి మాట్లాడతామని అడిగారు శిరీష్ పేరెంట్స్. రమణి ఎప్పుడో ఇలాంటి సందర్భం వస్తుందని ఊహించింది, కానీ ఇంత త్వరగా అనుకోలేదు. కొంచెం మొహమాటంగా, కొంచెం టెన్షన్గా అనిపించింది. వారిని తన ఊరికి వచ్చి 2 రోజులు గడపవలసిందిగా కోరింది. ఎంత చదువుకున్న ఆడపిల్ల కదా, పెళ్లి విషయం వస్తే మాట్లాడడానికి సిగ్గుపడుతోందేమోనని వీలు చూసుకుని వస్తామని తమ అంగీకారం తెలిపారు.
ఒక మంచి రోజు చూసుకుని శిరీష్ అతని పేరెంట్స్ రమణి వాళ్ళ ఊరికి వెళ్ళారు. సిటీలో బిజీ లైఫ్కి అలవాటు పడిపోయిన వాళ్ళకి ఈ పల్లెటూరు, పచ్చని పొలాలు, చక్కని గాలి ఎంతగానో నచ్చాయి. పాతకాలం నాటి విశాలమైన ఇల్లు, పెద్ద లోగిలి, ఇంటి ముందు పేడతో కళ్ళాపి జల్లి రంగవల్లులు దిద్దున్నాయి. రంగనాథం మాస్టర్ ఎదురెళ్ళి వారిని సాదరపూర్వకంగా ఆహ్వానించి పరిచయ కార్యక్రమాలు పూర్తి చేశారు. రమణి తల్లి కూతురికి ఇంత మంచి సంబంధం వచ్చిందని తన చిరకాల వాంఛ నెరవేరుతున్నందుకు అమితానందపడింది. రమణి ఎంతో తెలివైన పిల్లని, తండ్రి పోయిన దగ్గర నుండి కుటుంబ బాధ్యత ఒక్కతే ఎంతో సమర్థవంతంగా నిర్వర్తిస్తూ సివిల్ సర్వీసెస్లో ఉత్తీర్ణత సంపాదించుకుందని చెప్పారు రంగనాథం మాస్టారు. అల్పాహార కార్యక్రమాలు అయిన తర్వాత రమణి వాళ్ళని పొలం దగ్గరికి తీసుకువెళ్ళింది. దోవంతా రైతులు ఎవరో ఒకరు ఆమె ఆత్మీయంగా పలకరించడం, లోన్ శాంక్షన్ అయిందమ్మా, అంతా నీ చలవే తల్లి అని ఒకరంటే, ఈసారి మంచి సాగుబడి వచ్చింది, అంతా నీ సలహా వల్లే అమ్మా అని ఇంకొకరు ఇలా పొగుడుతూనే ఉన్నారు. రమణి వారితో మాట్లాడే తీరు, పెద్దరికంతో సలహాలు ఇవ్వడం, ఆ హుందాతనం, పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరికీ ఆమెపై ఉన్న ప్రేమ, గౌరవం చూసి శిరీష్ అతని పేరెంట్స్ అబ్బురపడ్డారు. ఆమె మీదున్న అభిమానం, గౌరవం రెట్టింపయ్యాయి. రమణి కోరిక మేరకు ఆమె ఊరిలోనే నిరాడంబరంగా వారి వివాహం జరిగింది. సిటీలో రిసెప్షన్ ఘనంగా చేశారు శిరీష్ పేరెంట్స్. రమణి తల్లి ఇదివరకట్లా కాక ఇల్లు, పొలం వ్యవహారాలు చక్కగా సమర్థవంతంగా నిర్వర్తిస్తోంది మిగతా పిల్లల సహాయంతో. రమణి కూతురే అయినా తల్లిలా తనకి వ్యవసాయం గురించి అవగాహన, ప్రపంచ జ్ఞానం కలగజేసిందని ఎంతో గొప్పగా చెప్పుకునేది రమణి తల్లి. రమణి రైతుల స్వయం ప్రతిపత్తి పెంపొందించడం కోసం సహకార సంఘం ఏర్పాటు చేయించింది. రైతులందరికీ కలెక్టర్గా కాక ఒక ఆప్తురాల్లా అందుబాటులో ఉండేది. రమణిని కొత్త కాపురానికి సాగనంపడానికి ఊరు ఊరంతా గుమిగూడారు. బ్యాంకు లోన్ తీసుకుని ఐఐటిలో జాయిన్ అయితే తను లక్షల జీవితం సంపాదించుకొని తన కుటుంబాన్ని మాత్రమే నిలబెట్టుకుని ఉండేదేమో కానీ ఇంతమందికి మార్గదర్శకమయ్యాననే తృప్తి నాకు దక్కి ఉండేది కాదని అక్కడున్న అందరితో రమణి తన సంతోషాన్ని పంచుకుంది. నువ్వు నవతరానికి నాంది పలికావమ్మా అని రంగనాథ మాస్టర్ రమణిని కొనియాడారు. కొత్త దంపతులు రంగనాథ మాస్టర్ వద్ద రమణి తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకుని తమ జీవితంలో నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి పయనమయ్యారు. సంపూర్ణమండి. Thanks for listening.